అమరావతిలో ఈ నెల 13న బసవతారకం క్యాన్సర్ ఆస్పత్రికి ముఖ్యమంత్రి చంద్రబాబు పూజ చేయనున్నట్లు సినీ నటుడు, హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ తెలిపారు. మొత్తం 21 ఎకరాల్లో క్యాన్సర్ ఆసుపత్రి నిర్మిస్తున్నట్లు చెప్పారు. వాటికి సంబంధించిన నిర్మాణ ప్లాన్లను CRDA అదనపు కమిషనర్ ప్రవీణ్ బాలకృష్ణకు వివరించారు. ఇకపై తాను తీయబోయే సినిమాల్లో మంచి సందేశాలు ఉంటాయన్న బాలకృష్ణ మహిళా సాధికారత ఆధారంగా తీసిన భగవంత్ కేసరి సినిమాకు జాతీయ అవార్డు రావడం సంతోషంగా ఉందన్నారు.
అటు సినిమాలైనా ఇటు సామాజిక సేవ అయినా ఏదన్నా ఒక మంచి ఒక ప్రజల్లో చైతన్యం, ప్రజల్లో ఒక అవగాహన, ప్రజల్లో ఒక కనువిప్పు కలిగించేవి. సో ఇలా అక్కడ కూడా బాగా ఇన్సిడెంట్స్ పెరిగిపోయి ఒత్తిడి కూడా ఎక్కువైపోయింది. అక్కడ కూడా ఎక్స్పాన్షన్కి వెళ్తున్నాం హైదరాబాద్లో. ఇక్కడ 21 ఎకరాలు మాకు అప్పుడు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. ఇవాళ ఈ 13న ఇక్కడ మళ్ళీ పూజ చేసుకుని ఈ అతి త్వరలో సీఎం గారి ఆలోచన కూడా అదే, ఇక్కడి నుంచి ఏది అంత త్వరితగతిన అన్ని పూర్తి కావాలి, శరవేగంగా పనులన్నీ పూర్తి కావాలని ఆయన స్పీడ్కి మేము అందుకుంటూ ఇప్పుడు ఇవాళ రేపు 13 మొదలుపెట్టి మాది 4-3 ఫేజుల కింద దీన్ని డెవలప్ చేస్తున్నాం. ఏదన్నా ఎప్పుడు మనం జనంతో టచ్లో ఉంటానే ఉంటాం. సేవా కార్యక్రమంలో అలా సందేశం అన్నీ కలగలుపు మొత్తం ఈ సినిమాని గుర్తించినందుకు తెలుగు మన రీజనల్ లాంగ్వేజ్ నుంచి సినిమాని అత్యుత్తమ చిత్రంగా దీన్ని ఎన్నుకున్నందుకు జ్యూరీ మెంబర్స్కి మిగతా అందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాను.